ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ బి.వి. జయనాగేశ్వర్ రెడ్డి త్వరలోనే 100 పడకల ఆసుపత్రి ప్రారంభం, ట్రామా కేర్ సెంటర్ ను ఏర్పాటు చేస్తున్నామంటూ తెలియజేశారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే డాక్టర్ బి.వి. జయనాగేశ్వర్ రెడ్డి గారు పరిశీలించారు. ముందుగా వైద్యులతో హెచ్డిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం నూతన 100 పడకల ఆసుపత్రి పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఎమ్మిగనూరులో 100 పడకల ఆసుపత్రి అతి త్వరలోనే ప్రారంభమవుతున్నట్లు తెలియజేశారు. ప్రమాదాలు జరిగినప్పుడు క్రిటికల్ కేర్ సెంటర్ వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచుతున్నట్లు తెలియజేశారు. అలాగే ట్రామా కేర్ సెంటర్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీని ద్వారా ఎమర్జెన్సీ వైద్యం అందించేందుకు సులభమవుతుందన్నారు. ఇందుకు గాను ప్రతిపాదన కూడా పెట్టడం జరిగిందన్నారు. ఆసుపత్రి అభివృద్ధి గురించి శాసనసభలో ప్రస్తావించడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకువెళ్లినట్టుగా తెలియజేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు, హెచ్డిసి కమిటీ సభ్యులు, సంబంధిత అధికారులు, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
విధంగా ఆరోగ్య శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో సత్యకుమార్ గారు, వారి ఆశీర్వాదంతో గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసుకుని వచ్చిన ఈ 100 పడకల ఆసుపత్రి వాటి పురోగతి ఇంకా స్పీడ్గా లేదు, వెంటనే దాన్ని పూర్తి చేయాలని ఈరోజు రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ట్రామా కేర్ సెంటర్ ఏదైతే ఉందో ఈరోజు మాకు ఈ ప్రాంతానికి అత్యంత ముఖ్యమైనటువంటి క్రిటికల్ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో దానికి పేషెంట్స్కి తీర్చేటువంటి పరిస్థితి లేదు. 100 పడకల ఆసుపత్రి వచ్చినా కూడా ట్రామా కేర్ సెంటర్ ఉంటే ఇటు మంత్రాలయం ఏదైతే భక్తాదులు వచ్చేటువంటి విపరీతమైన ట్రాఫిక్ ఉన్నటువంటి రోడ్డు ఇటు కోడుమూరు టు ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు టు ఆదోని మంత్రాలయం, ఇక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్ కానీ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ అదేవిధంగా చాలా మటుకు క్రిటికల్ ఏదైతే స్ట్రోక్ కానీ ఇటువంటి వ్యవహారాలు ఏదైతే వచ్చినటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రజలకు ఇక్కడ వైద్య సదుపాయాలకు ట్రామా కేర్ సెంటర్ అత్యవసరం ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు హెచ్డిఎస్ మీటింగ్ జరిగినప్పుడు మేమందరం కూడా మా సిహెచ్సి ఏదైతే ఉందో ఎమ్మిగనూరుకు ట్రామా కేర్ సెంటర్ని ఒకటి తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన చేసి పంపడం జరుగుతుంది. అతి త్వరలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు వారి ఆశీర్వాదంతో మా ఎమ్మిగనూరుకు ట్రామా కేర్ సెంటర్ని శాంక్షన్ చేసుకొచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఓపెనింగ్ విషయం గురించి మాట్లాడుతున్నా నేను. ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు వేగవంతంగా చేయడం లేదు. ఎందుకంటే ఇది హాస్యాస్పదమైన విషయం ఏమంటే, నేను ఎమ్మెల్యేగా గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ నిధులు ఇవి. దాదాపు మళ్ళీ నేను ఎమ్మెల్యే, మా ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఇప్పుడు. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి చేస్తామని నిన్న కూడా డెడ్ లైన్ పెట్టడం జరిగింది, జనవరి మొదటి వారం అని. ఈ రోజు నేను అది నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే ఆ పనుల పురోగతి మీద నాకు అంత సంతృప్తికరంగా లేదు. కాంట్రాక్టర్కి డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది, వెంటనే మీరు పూర్తి చేసి రానున్న జాతర సందర్భం కానీ జాతర సందర్భం వేళ ఇచ్చేసి దీన్ని పూర్తి చేసే విధంగా ప్రారంభించే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.